సాల్ట్ తీసుకోండి, ఉప్పు. ఉప్పు ఎవరింట్లో కూరలో వేయండి, వెంటనే తన ఎనర్జీని రిలీజ్ చేస్తుంది అనమాట. ఒక సమ్ గ్రామ్ సాల్ట్, ఎక్స్ట్రా 2 గ్రాముల సాల్ట్ వేయండి, లైక్ that energy అనేది రిలీజ్ చేస్తుంది అనమాట. ఎవరు దీన్ని పట్టుకున్నా. ఉప్పు అనేది అందరికీ ఇంపార్టెంట్, ఉప్పు కారం, like that. That is called ingredients అనమాట for body maintenance, for soul maintenance కూడా కలియుగంలో దిస్ HARE KRISHNA మంత్రం ఇంగ్రీడియంట్ ప్రతి ఒక్కరు తీసుకోవాలి. లేదు నేను వేరే మతమోడిని, లేకుంటే వేరే కులమోడిని, లేకుంటే వేరే అది ఇది వేరే దేశమోడిని అంటే కుదరదు అనమాట. This medicine for ఎవరు, అందరూ ఒకటే మెడిసిన్. కానీ సాధారణంగా శ్రీకృష్ణ భగవానుని ఒక హిందూ దేవుడిగా చేయడం వల్ల ఏమైంది, అదర్ పీపుల్ అనేవాళ్ళు ఈ యొక్క మహామంత్రాన్ని తీసుకుని నిర్లక్ష్యం చేయడం కానీ చేశారు. బట్ ప్రభుపాదుల వారు, నువ్వు ఎవరైతే ఏంటి, నువ్వు హిందువా క్రిస్టియనా ముస్లిం కాదు, నీ డిసీజ్ ఏంటి, నీ జబ్బు నాయన, నీకు జబ్బు పట్టింది, ఇది ఈ మెంటల్ డిసీజ్ పోవడానికి this is mantra medicine, you can take it. Then వాళ్ళు బయట వ్యక్తులు అంటే విదేశీయులు ఈ HARE KRISHNA మంత్రాన్ని they are taking as medicine first లెవెల్లో. వన్స్ ఈ మెడిసిన్ తీసుకోవడం తర్వాత అది క్యూర్ అయ్యింది జనాల పట్ల, then they will accept అనమాట. Wow, this is nothing to do with any religion, ఇది మతంతో సంబంధం లేని, దీన్ని ఎవరైనా తీసుకోవాలి, ఇది వెరీ ఇంపార్టెంట్ అని ప్రపంచానికి తెలిసిందనమాట దిస్ మహామంత్ర శక్తి. Okay, so this is very important point. Hare Krishna మంత్రం కేవలం హిందువులే చేయాలి అని ఏం లేదనమాట, ఎవరైనా చేయాలన్నమాట. ఎవరైనా చెయ్యాలి, చేస్తేనే వాళ్ళు రిలీఫ్ అవుతారు. లేదు నేను చేయనంటే they will do their own duty. And second point ఏంటంటే, సాధారణంగా మన పక్క వాళ్ళ మాటలు ఎందుకంటామంటే మనకి రిలీఫ్ ఇస్తాయి అనమాట వాళ్ళ వర్డ్స్. అందుకే వాళ్ళతో ఉండాలనో వాళ్ళ మాట వినాలనో విపరీతమైన కోరిక కలుగుతుంది. కానీ ఆ నెగిటివ్ ఎనర్జీ మనం ఎప్పుడు తీసుకొని ఆపేస్తామంటే, మనలో ఈ ఆనంద శక్తి, జపంతో వచ్చిన ఆనంద శక్తి ఎక్కువైనప్పుడు మనం పట్టించుకోమన్నమాట. నేను ఈ శరీరాన్ని కాదు అనే జ్ఞానాన్ని రిలీజ్ చేయలేదనుకోండి, చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటారు, ఎక్కువ పెరుగుతుంటాయి.
కొంతమంది శరీరము అంగవైకల్యంతో పుట్టారనుకోండి, వాళ్ళు సంవత్సరం అంతా వాళ్ళ జీవితాంతం ఏడుస్తుంటారు ఫర్ ఎగ్జాంపుల్. కొంతమంది మొన్న చెప్పాను కదా చాలాసార్లు, ఐఐటిలో ఒక అమ్మాయి మొటిమొస్తే దూకేసింది. లేకపోతే శరీరానికి నేను పొట్టి, నేను పొడవు, సన్నము, నేను అది ఇవంటే ఎప్పుడైతే ఒక వ్యక్తి తన శరీరంతో గుర్తించుకుంటాడో ఆయన జీవితాంతం ఏడుస్తాడు. ఎందుకంటే ఆ శరీరం వదలదు. ఆయన ఆయుస్సు ఉన్నంత వరకు ఆ శరీరం అంటిపట్టుకుని ఉండాలి ఆయన. సో ఈ జపం చేసి నేను శరీరాన్ని కాదు, నా కర్మానుసారంగా వచ్చిందని ఫీలింగ్తో నీట్గా జపం చేసుకెళ్ళాడు అనుకోండి, ప్రతిరోజు హ్యాపీయే. లేదు తన శరీరంతో తను తానే గుర్తించుకుంటాడు అనుకోండి, అప్పుడు ఆయన లైఫ్ అంతా ఏడుస్తారు. అన్లెస్ వాళ్ళు HARE KRISHNA మంత్రం జపం చేసి విన్నంత వరకు వాళ్ళు నేను పుట్టి, నేను లావు, నేను పొడవు, నీ ఇది, నీ నాది, నీది, నా శరీరం ఇలాగుంది అలా ఏడుస్తూ ఉంటారనమాట. సో అలాంటి ఏడుపులు వస్తూనే ఉంటాయి. అందుకే భగవంతుని నామం చేయాలి. లేకపోతే ఆ శరీరం చూసుకొని ఏడుచుకుంటూ ఆత్మహత్యలు చేసుకుంటారన్నమాట. This is very very practical classes. Okay. Insecurity means మీరేదో తప్పు చేయడం వల్ల, లేకుంటే మీ ఫ్యామిలీ ఏదో తప్పు చేయడం. అమ్మగారు బాధపడుతుంటారన్నమాట ఫోన్ చేసి, అందరికి పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, మా వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వడం లేదని. వాళ్ళేమో చేసుకొని అంటున్నారు. చూడండి, మీరు భక్తి అంటే మీరు జపం చేసుకుని మీరు ఉండొచ్చు అనమాట. కాకపోతే మీరు బ్రహ్మచారులు కాదు, మీరు గృహస్థ జీవితం. కొన్ని కొన్నిసార్లు మీ మాటలు కొంతమంది వినరు మీ ఇంట్లో వాళ్ళే. అలాంటి టైంలో మీరు ఎట్లాంటి రియాక్షన్ ఉంటారు, డిస్టర్బ్ అయిపోతారు, భక్తి కూడా చేయలేం. అందరు గృహస్థ కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి డెసిషన్ మేకింగ్లో చాలా డిఫరెంట్ డిఫరెన్స్ ఉంటాయి. ఇప్పుడు ఆ అమ్మాయి పెళ్లి చేసుకుని అంటుంది, అందరు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, తన కూతురి పెళ్ళి అవ్వడం లేదు, ఈమె ఫీల్ అవుతున్నారు, అండ్ మానవ జన్మ వేస్ట్ అయిపోతుంది. ఎవరో పెళ్లి చేసుకుపోతే ఈమె మానవ జన్మ వేస్ట్ అయిపోతుంది. ఈమె ఉన్నంత వరకు ఏడుస్తారు ఒకవేళ పెళ్లి కాకపోతే. అంటే ఈమె లక్ష్యం ఏంటి? ఎవరో పెళ్లికి ఈమె ఆనందాన్ని లింక్ పెట్టేశారు. ఎవరు క్రియేట్ చేశారు ఈ సిస్టమ్? తన జీవితాంతం అంతే. మరి ఒక వ్యక్తి తన ఇష్టానుసారం పెళ్లి చేసుకోవట్లే, నాకు తెలియదు ఎందుకు చేసుకోవట్లే, వాళ్ళ ఇష్టం అది. కానీ ఒక వ్యక్తి పెళ్లి చేసుకోవట్లేదని చెప్పి మనం ఏడ్చామనుకోండి, మనం ఎందుకు ఏడుస్తాం? అమ్మ కాబట్టి, రైట్? <laughs> మీరేం చేస్తారు? కూర్చుని ఏడుస్తారు, లేకపోతే పక్కింటితో కంపేర్ చేసుకుంటారు. అది ఎంతకాలం లైఫ్ లాంగ్ జరుగుతుంటుంది అనమాట. అలాంటి సందర్భాలు మీరేం చేయాలి? చూడండి, భక్తి ప్రాక్టికల్ థింగ్స్ ఏం చేస్తారు? జపం ఓకే, మనం వచ్చింది జపం వాళ్ళ పెళ్ళిళ్ళు అవ్వడానికి వీళ్ళు పెళ్ళిళ్ళు అవ్వడానికి చేస్తారంటే వెరీ డేంజర్ అనమాట. భక్తి అనేది మన వృద్ధం అనమాట. నువ్వు రా నువ్వు రా అని. బేసికల్లీ ప్రతి జీవికి కూడా భూమి మీద పుట్టిన తర్వాత కర్మ ఉంటుంది. ఆ కర్మ వాసన ఏం చేస్తుందంటే ఖచ్చితంగా ఆ డెసిషన్ మేకింగ్లో వాళ్ళకి తీసుకునేదనమాట మంచి మంచి డెసిషన్లు. ఒకటి వాళ్ళ అమ్మ ఏడుస్తుందా అనే సంగతి కూడా, ఆ ఎమోషన్ కూడా వాళ్ళు జనరేట్ కాదు.
వాళ్ళ అమ్మ ఉన్నారు, వాళ్ళ అమ్మ ఏడుస్తారు, నేను పెళ్లి చేసుకోకపోతే అందరూ మా అమ్మకి కామెంట్ చేస్తారు అనే ఫీలింగ్ ఆ వ్యక్తిలో జనరేట్ కాదు. ఆ వ్యక్తిలో జనరేట్ అవ్వాలంటే ఆమె చుట్టూ ఉండే వాతావరణం ఎలాంటి వాతావరణము? భక్తులు కాని వాతావరణం. ఎప్పుడైతే మన పిల్లల్ని భక్తులు కాని వాతావరణానికి పెట్టి మనమే మన నచ్చినట్లు ఉండాలంటే ఉండరనమాట. సో పాయింట్ నెంబర్ 1 ఏంటంటే మన పిల్లలు ఎప్పుడు కూడా భక్తులుండే వాతావరణంలో పెంచాలి. వాళ్ళ ఆ వాతావరణం దాటారా మీ మాట వినరు. అందరూ అమెరికాలో పంపిస్తారు, ఓకే పంపించండి. దేనికి పంపిస్తారు? ఒకటి పేరు ప్రతిష్టలు, నా కూతురు అమెరికాలో ఉన్నారు. 2 డబ్బులు. ఈ పేరు ప్రతిష్ట డబ్బులు వెంట మీరు దాన్ని టైం ఇచ్చినప్పుడు వాళ్ళు పెళ్ళికి టైం ఇవ్వరు, అంతే. మీరు ఎప్పుడైతే సంస్కారం టైం ఇచ్చారో అప్పుడు వాళ్ళు సంస్కారం టైం ఇస్తారు. పేరెంట్స్ పొజిషన్ చూసుకోవాలి. పేరెంట్స్ నుంచి కూతురు నుంచి కూడా 2 సైడ్ నుంచి ఆలోచించాలి. వన్ వే గేమ్ కాదు. అందుకే మన పిల్లల్ని ఎప్పుడు కూడా భగవంతుడి భక్తుల సాంగత్యంలో ఆ ఎన్వైర్న్మెంట్లో ఉండేలా మీరు ఏర్పాటు చేయలేదంటే మీరు బాధపడతారు. మీరు బాధపడితే ప్రాబ్లం ఇది. అందుకే దుర్లభ మానవ జనమ సత్సంగే భజరే మన శ్రీనందనందన అభయ చరణర విందరి. ఈ సత్సంగం దొరకడం కష్టం కలియుగంలో. ఇది వెరీ రేర్ అనమాట. ఎక్కడ పడితే అక్కడ భక్తులు తిరగరు. మనల్ని ఉద్ధరించే భక్తులు, మన చుట్టూ మనకి హెల్ప్ చేసే భక్తులు తిరగరు. అందుకే ఎప్పుడైతే భక్తులు లేరో మా అందరు పెళ్లి చేసుకుని నేను చేసుకోను, అదొక ఫ్యాషన్ అనమాట. సో ఇప్పుడు మీరేం చేస్తారు? Please focus. ఆ టైంలో మైండ్ ట్రాప్ చేస్తుంది అనమాట. ఏంటి? ఆ కూతురు నా కూతురే. HARE KRISHNA మంత్రం జపం చేయడం వల్ల చిత్శక్తి ఏం చెప్తుంది? నా కర్మానుసారుడు ఆమెను ఇచ్చారు, ఇప్పుడు ఆమె కూడా ఒక కర్మ ఉంటుంది, నేనేం చేయను, నా వంతు నేను జపం చేస్తా అని స్ట్రాంగ్గా మనం అవ్వాలన్నమాట. మనం స్ట్రాంగ్ అయ్యి జపం సాధన పెంచుకుంటూ పెంచుకుంటూ పోయామనుకోండి, మన కర్మానుసారంగా మనకి ఇబ్బంది పెట్టేవారు కూడా మారుతారని శాస్త్రం చెప్పింది. ఇప్పుడు మన ఫోకస్ ఏంటి? కూర్చొని ఏడవడమా లేదా తీవ్రమైన జపం చేయడమా? దేని గురించి అంటే మా కూతురు పెళ్ళి అవ్వాలని కాదనమాట, నా కర్మానుసారంగా వచ్చిన బాధ తొలగడానికి, అంతే. Matter close. నా కూతురు పెళ్ళి అవ్వాలి, HARE KRISHNA HARE KRISHNA, నా కూతురు పెళ్ళి అవ్వాలంటే అది కాదనమాట. అది కర్మ, అది అవుట్ సైడ్ రిజల్ట్. బట్ కూతురు పెళ్లి చేసుకోవట్లే, ఆ కూతురు మీకు ఎందుకు వచ్చారు? మీ కర్మానుసారంగా వచ్చారు. మీ కర్మను తీసుకోవడానికి జపం చేయాలి, అంతేగాని వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి కాదనమాట. మీ ఎయిమ్ ఫర్ ఏంటంటే ఈ చిన్న చిన్న రీజన్లు కాదనమాట. పెద్ద జన్మ మృత్యు జరావ్యాధి మహాకర్మ నుంచి బయటపడడానికి మనం జపం చేయాలి.
వన్స్ మన ఆ ప్లాన్తో జపం చేస్తేనే మీరు స్ట్రాంగ్ ఉంటారు. అంతేగాని నా కూతురి పిల్లలు HARE KRISHNA HARE KRISHNA, భర్త బాగుండు HARE KRISHNA HARE KRISHNA, మా అల్లుడు బాగుండు HARE KRISHNA HARE KRISHNA, ఇలా చేసుకుని అనుకోండి మళ్ళీ మళ్ళీ ఫ్యామిలీ స్టోరీ అయిపోద్ది అనమాట. ఓకే, సో అందుకే మీకు మైండ్ ట్రాప్ చేస్తుంది, ఏడిపిస్తుంది అనమాట. గృహస్థులు మీరు అనేవాళ్ళు ఈ ఇన్సెక్యూరిటీస్ అనేవి రోజుకు వస్తూనే ఉంటాయి. ఒక రోజు తర్వాత ఒక రోజు తర్వాత వస్తూనే ఉంటాయి. మీరు ఇక్కడ పుట్టిన మరుక్షణమే మీరు ప్రతి వ్యక్తి నుంచి ఇన్సెక్యూరిటీ ఫేస్ చేయాలి. మైండ్ పెట్టే బాధని ఆ డెసిజన్స్ పక్కనెట్టి you have to take Shakti from japa. ఇప్పుడు చూడండి, మైండ్ ట్రాప్ చేస్తుంది మీకు. ఏడ్చే ఏడ్చే, మీ కూతురు పిల్ల కలదా ఏడ్చే, మీ కొడుకు ఎలాగన్నాడా ఏడ్చేసే, మీ భర్త ఎలాగన్నాడా ఏడ్చేసే. This call mind. ఎవరు చెప్తుంటారు సిగ్నల్ ఏడ్చేసే ఏడ్చేసే అనేది మైండ్. ఎందుకు ఆడాలి నేను, ఎందుకు ఆడాలి, అవసరం లేదు, నా దగ్గర కృష్ణ ఉన్నారు, ఎందుకు ఆడాలి నేను, చలో HARE KRISHNA HARE KRISHNA కృష్ణ కృష్ణ. ఆయన మారుతాడు, ఆయన మారకపోతే నేను ఎందుకు ఆడాలి, HARE KRISHNA HARE KRISHNA కృష్ణ కృష్ణ హరే. నేను ఫస్ట్ ఫిట్గా ఉంటా, హరే రామ హరే రామ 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 హరే రామ. వాళ్ళు ఎప్పటికైనా మారుతారు, వాళ్ళు మారకపోతే నేనేం చేయను, HARE KRISHNA HARE KRISHNA కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఎస్, నేను డిస్టర్బ్ అవ్వకూడదు ఫస్ట్. నేను వచ్చింది నేను నన్ను ఉద్ధరించుకోవాలి. ఉద్ధరేత్మ ఆత్మన వసతి ఆత్మ రిపు ఆత్మ వైరిహి, నన్ను ఉద్ధరించుకోవాలి. కృష్ణ చెప్పాడు భగవద్గీతలో HARE KRISHNA HARE KRISHNA కృష్ణ కృష్ణ, don't disturb అనమాట. Like this, this is called attacking and mind. భక్తులు మైండ్ మీద అటాక్ చేస్తారు, భక్తులు కాని వారికి మైండ్ అటాక్ చేస్తుంది. బయట వాళ్ళు తెలియట్లే, వాళ్ళ మైండ్ అంటే తెలియట్లే, ఏడ్చుకొని ఇలాగే ఏడ్చుకొని కూర్చుంటారు అనమాట. Be bold, be strong, be like this. మీరేం తప్పు చేస్తారండి, మీరు ఆడాలి, నథింగ్. సిచ్యువేషన్ అలా వచ్చాయి కర్మానుసారంగా. సో ఈ పాయింట్ అందరికీ అర్థమైంది. I'm going to fourth point. Hare Krishna. ఒక ఊరికి మేము ప్రోగ్రాంకి వెళ్ళేటప్పుడు ఒక మాతాజీ వచ్చారనమాట. మా భర్త కొట్టేస్తాను, నేను చనిపోతానని. ఇవన్నీ ఎక్కడ చనిపోతారు మీరు? ఎక్కడికి వెళ్ళిపోతారు? చనిపోయి ఏం చేస్తారు? భర్త కొడితే చనిపోతారట అని వచ్చారనమాట. భగవంతు దయ వల్ల వాళ్ళు మంచిగా ఉన్నారు. ఇంకా సమాజంలో ఇలాంటి వాళ్ళు ఉంటారు. మీరు పెరగాలన్నమాట. నేను ఎలాగైతే మీకు ట్రైన్ చేస్తున్నానో మీరు కూడా అలాంటి వ్యక్తులు ట్రైన్ చేస్తే అప్పుడు మనందరం కూడా ఆ సమాజం కోసం బతికినట్టు అనమాట. లేదు, భగవంతుడు నామం చేయడం వల్ల ఆమె సెటరేట్ అయిపోయారు. సో కలియుగ mind cheating tendency dominated. So కలియుగం అంటేనే మైండ్ డామినేట్ చేస్తుంది అనమాట. మీరు భక్తులు, ఈ భక్తులు అనేవాళ్ళు మీ మనసు మాట వినరు, మీ కృష్ణ మాట వింటారు. ఓకే, కానీ కలియుగంలో కృష్ణ మాట వినరు, మనసు మాట వినే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అంత మధ్యలో మీరు బతుకుతున్నారు, అర్థం చేసుకోండి. అండ్ రిలేటివ్ డెత్, మీరు ఎవరైనా బంధువులు చనిపోయారు అనుకోండి, ఒక నెల రోజుల పాటు ఒక మాతాజీ వారు ప్రారంభంలో క్లాసులు బాగా వచ్చారనమాట. వాళ్ళు సొంత బంధువులు చనిపోయారు అంతే, ఆమె మెల్లమెల్ల క్లాసులు రావడం తగ్గించేశారు. వాళ్ళ రిలేటివ్స్ ఎవరో చనిపోయారు, ఆ బాధల్లోని ఆమె జపం విడిచిపెట్టేశారు, క్లాసులు విడిచిపెట్టేశారు అనమాట. సెంటిమెంటల్గా చనిపోయారు, ఓకే ఫినిష్, ఇక్కడ మీన్స్ బయటకు వెళ్ళిపోయారు అనమాట. మీకు చిత్శక్తి లేదనుకోండి, మీరు ఏడుస్తూ ఉంటారు అనమాట. మీరు మెయిన్ పర్పస్ మర్చిపోతారు. ఒకరు చనిపోయారని చెప్పడం వల్ల మన దగ్గరుండే వాళ్ళు, మన రక్తంతో పెట్టేవాళ్ళు, వాళ్ళు అందరూ ఎప్పటికైనా చనిపోతారు. ఏమో చనిపోరా వాళ్ళు, ఉంటారా? సో వాళ్ళు చనిపోతారని చెప్పేసి మనం భక్తిని అలా నిర్లక్ష్యం చేస్తాం. వాళ్ళు వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు, చనిపోయారు, ఎంతకాలం ఏడుస్తాం? ఈ ఒక వ్యక్తి ఏడుస్తున్నారంటే అర్థం ఏంటి? Is not realized. ఆయన భగవంతుడి యొక్క జ్ఞానమే అర్థం కాలేదు ఫస్ట్ పాయింట్. ఆ క్లాసులకు ఎందుకు వస్తున్నారు అంటే జపం చేయడంలే. So it's very danger. భక్తి చేయడం కలియుగంలో కష్టం, మైండ్ ట్రాప్ చేస్తుంది. అందుకే మీరు జపం సరిగ్గా వినలేదా మీరు ఎప్పుడైనా ఆపేస్తారు. మీరు జపం వినకంటే జపం వినకుండా చేశారనుకోండి, HARE KRISHNA HARE KRISHNA కృష్ణ కృష్ణ అని, మీరు ఎక్కువ రోజులు జపం చేయలేరు, కొద్ది రోజులే జపం చేస్తారు. ప్రారంభంలో భగవంతుడు మీకు జపం ద్వారా మంచి ఉత్సాహం ఇస్తారు. తర్వాత భగవంతుడు ఏం చేస్తారంటే, ఈమె నా నామాన్ని నిర్లక్ష్యం చేస్తుందని చెప్పి భగవంతుడు మెల్లమెల్లగా ఉత్సాహాన్ని ఇవ్వడం ఆపేస్తాడు. అప్పుడు డ్రై అయిపోతుంది, ఎక్కువ జపం కూడా తిప్పలేము, నిద్రపోతాం. సో ప్రారంభంలో మీకు నారద మునీంద్రకు కానీ ధ్రువ మహారాజుకి కానీ విష్ణు దర్శనం ప్రారంభంలో ఇస్తారన్నమాట. అయ్యో నాకు విష్ణు దర్శనం దొరికిందో అనే ఫీలింగు, ఆ ఉత్సాహము టక్మని విష్ణు అక్కడి నుంచి మాయమైపోతారన్నమాట ధ్రువ మహారాజు ముందు. మీకు ఏ ఎనర్జీ రావడం లేదు భక్తిలో ముందుకు వెళ్ళడానికి చిత్ శక్తి. మీరు జపం ఆపారా భక్తి ఆగిపోద్ది. యజ్ఞస్మి జపయజ్ఞ అన్నాడు కృష్ణ భగవద్గీతలో. ఆయన ఇది యజ్ఞం, మామూలు యజ్ఞం కాదు, చాలా పవర్ఫుల్ యజ్ఞం చేస్తున్నావు జపం అంటే. యజ్ఞోస్మి జపయజ్ఞ, ఆ రేంజ్ వేరు. మీరు మామూలు నెయ్యిలు ఓం అని యజ్ఞం వేస్తారు, ఆహుతి ఇస్తారు, దానికంటే వెరీ పవర్ఫుల్. మీరు ఏదో జపమాల్లో 108 పూసలు అనుకుంటున్నారేమో, అయ్యయ్యో, it's yajna, it's very powerful. తర్వాత సిక్స్త్ ఫ్యామిలీ అటాచ్మెంట్ అనమాట. ఇప్పుడు నిన్న చెప్పనమాట, కృష్ణ సెంట్రిక్ ఉండాలి. కృష్ణుడు నాకు ఇచ్చారంతే, నేను క్రియేట్ చేయలేదు. నేను నా పిల్లలు క్రియేట్ చేయలేదు, నా భర్తను క్రియేట్ చేయలే, మా అమ్మ నాన్న క్రియేట్ చేయలే, మా తాతని క్రియేట్ చేయలే, మా అత్తమ్మ నేను క్రియేట్ చేయలే, నేను మా ఇంట్లో వారిని అసలు క్రియేట్ చేయలే. ఎవ్రీథింగ్ ప్రకృతి ఇచ్చిందనమాట, ఇంక్లూడింగ్ నా శరీరంతో సహా. కాబట్టి కృష్ణ సెంట్రిక్గా చూడాలన్నమాట ఫ్యామిలీ, అలాంటి అటాచ్మెంట్ అనమాట. అంటే కృష్ణ భక్తి చేసుకుంటే ఫ్యామిలీని చూడాలి, కృష్ణ భక్తిని పక్కనట్టు ఫ్యామిలీని కాదు. ఆ జ్ఞానం మీకు ఎప్పుడు వస్తుంది? చిత్శక్తి వల్ల వస్తుంది. అంటే జపమే ఇస్తుంది మీకు ఫ్యామిలీని చూసుకోరని ఆయన. ఓకే, ప్రొప్రైటర్షిప్ అనమాట. ప్రొప్రైటర్షిప్ అంటే ఏంటంటే సడన్గా కుటుంబాన్ని మెయింటైన్ చేయడానికి డబ్బులు ఉండవు అంతమందిని. సో మీ భర్త ఉన్నాడు, కుటుంబం ఉంది, డబ్బులు లేవు, ఒక సడన్గా కుటుంబం బాధల్లో ఉంది. అప్పుడు ఈయన టెన్షన్ పడిపోయాడు అనుకోండి, అప్పుడు మొత్తం కుటుంబం అంతా టెన్షన్ పడుద్ది అనమాట. సో ఆ భర్త ప్రొప్రైటర్షిప్లో ఫీల్ అవ్వకూడదు, నేనే నా కుటుంబాన్ని నడిపిస్తున్నాను, నేను లేకపోతే కుటుంబం లేదు, అట్లాంటి ఫీలింగ్ ఉందనుకోండి ఆయనకి, ఆయన బాధపడతారనమాట.
ఆయన వెంటనే ఏం చేయాలి? ప్రొపరేటర్షిప్ కాదు, కృష్ణ మీద పెట్టాలి. కృష్ణ నాకు శక్తి నువ్వు, పనిచేసే శక్తి నువ్వు, నా కర్మాన వల్ల ఈరోజు ఇంత నా ఫ్యామిలీకి సిచ్యువేషన్ వచ్చింది, దీని నుంచి బయటపడడానికి తీవ్రమైన జపం చేసే శక్తి నువ్వు కృష్ణ అని చెప్పి కృష్ణ మీద ఆధారపడి ఆయన జపం చేసి ఆ జపశక్తితో మళ్ళీ ఇంకొకసారి ఆ తప్పులు చేయకుండా మళ్ళీ కుటుంబాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురావాలి. ఆ పడిపోతున్న కుటుంబాన్ని మళ్ళీ స్ట్రాంగ్గా వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ కుటుంబాన్ని స్ట్రాంగ్గా నడిపించాలి. అంటే ప్రొపరేటర్ అనుకుంటే ఆయన నడిపించలేడు అనమాట. ఆయన ఇమీడియట్లీ కృష్ణ మీద ఆధారపడాలి. సో నేను అంటే సమస్య వచ్చినప్పుడు కృష్ణ మీద ఆధారపడాలి అని చెప్పేది ఎవరంటే ఈ జపం చేసినప్పుడు వచ్చే చిత్ శక్తి. మీరు అనుకుంటే ఒక పోస్ట్ తిప్పితే ఇంత శక్తులు వచ్చేస్తాయి అంటే వస్తాయి. అందుకే మీరు ఎంత జాగ్రత్తగా పోసా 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 చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, సో ఫ్యామిలీ ప్రొపరేటర్షిప్ ఎవరు మారుస్తారు? చిత్ శక్తి. కొంతమంది జపం కూడా చేయరనమాట. వేరు ఏదో మేధావుల్లాగా జపం చేయరు. మన వాళ్ళు దేన్ని చూసి అహంకారం నాకు అర్థం కావట్లే. వాళ్ళు జపం చేయలేరు అనుకోండి, ఏం చేస్తారు వాళ్ళు? కర్మలు ఎవరు తీస్తారు? ఓకే, కర్మలు లేవు, ఇంట్లో హ్యాపీగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నాను నాకు ఎందుకు జపం అంటారు చాలామంది. నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, చాలా హ్యాపీగా ఉన్నాను, జపం ఎందుకు? ఆ క్షణం ఆయన హ్యాపీనెస్ అనేది ముందు కర్మ వల్ల వచ్చింది అంతే. ఆ క్షణం ప్రశాంతంగా ఉన్నాడు, డబ్బులున్నాయి, నేను జపం చేయకూడదంటే నెక్స్ట్ అప్కమింగ్ కర్మ ఎవరు చూస్తారు శాస్త్రి? ఆయన అందుకే భక్తుడు ఎప్పుడు కూడా ప్రెజెంట్నే చూడ్డనమాట, అప్కమింగ్ కూడా చూస్తాడు ఆయన. అంటే ఫర్సైట్, రాబోయే రోజులు కూడా జరుగుద్ది, ఏం జరుగుద్ది అని దృష్టిలో పెట్టుకుని ఆయన జపం చేసుకుంటూ జాగ్రత్తగా వెళ్తుంటాడు. భక్తుడు కానివారు ఈరోజు డబ్బులున్నాయి, ఫుల్ ఎంజాయ్మెంట్ చేసుకుందాం, నాకేం కష్టం ఉంది నేను జపం చేస్తా అన్నట్టు అనమాట. జపం అనేది మన కష్టం ఉండడానికో కష్టం తీయడానికి జపం చేయకూడదు. మనకి ఏం జరుగుతుందో తెలీదు క్షణం క్షణం. అందుకే జపం ఎప్పుడు ఆగకూడదు అనమాట. ఒక వ్యక్తి అలాగే ఆపేశారు, ఫోన్ చేస్తానమాట, మీరు జపం చేస్తే నాకు ఎందుకండి జపం, నాకు అవసరం లేదు అంటారనమాట. సరే మీ ఇష్టం అమ్మా, మీరు జపం చేయరు, నేనేం చేయను. ఎందుకు అంటే వాళ్ళు జపం చేసినప్పుడు షోకేస్ చేస్తారన్నమాట. అంటే కోరికల కోసం చేశారన్నమాట జపం. అప్పుడు ఏమవుతుంది, మీరు జపం కోరికలతో చేస్తే మీకు చిత్శక్తి రాదు. జపం అనేది కంటిన్యూ చేయాలంటే చిత్శక్తి కావాలి. అంటే HARE KRISHNA జపం చేసినప్పుడు సత్వ చిత్తు ఆనందంలో చిత్శక్తి రావాలి. డిస్ట్రాయ్, ఓకే, అన్నీ నావే, నాదే, నా వల్ల జరిగింది, ఇది కూడా మీకు ఈ చిత్శక్తి ఇస్తుందన్నమాట. నేనేం చేయలేదు, అంతా కృష్ణ చేస్తారని ఫీలింగ్ వస్తుంది. And supreme god preaching techniques వస్తాయి. అంటే ఆ భగవంతుడి యొక్క నామాన్ని ఎలా ప్రచారం చేయాలని ఆ ట్రిక్స్, ఆ జ్ఞానం కూడా భగవంతుడు ఇస్తారు జ్ఞానంతో. తర్వాత మేనేజ్మెంట్, హౌస్ అండ్ డివోషన్, వీళ్ళు అంటే ఇంట్లో భర్తకు సమయం ఇవ్వడం, భక్తికి సమయం ఇవ్వడం, రెండింటికి మీరు ఎలా బ్యాలెన్స్ చేయాలి కూడా మీకు ఆ భగవంతుడి నామాన్ని చేస్తున్నాడు. ఒక మాట, ఓకే, ఫ్యామిలీ సస్పెక్ట్స్, ఇంట్లో భర్త భార్యలు అనుమానించుకుంటారు, అవమానించుకుంటారు అనమాట. సస్పెక్ట్స్ అనమాట. నువ్వు అలా చేసావు, నువ్వు అలా చేసావు అని. ఇవి కూడా పోతాయి జపం చేస్తే. ఎందుకు? కృష్ణ చెప్తారన్నమాట, మీ భార్య చాలా మంచిదే, ఎందుకు పక్కుల మాటని అలా అనుమానిస్తున్నావు, నీ భర్త చాలా మంచోడు, పక్కుల మాటని ఎందుకు అనుమానిస్తున్నావు అని కృష్ణ ఇంటర్నల్గా గైడ్ చేస్తారు. ఎందుకంటే కృష్ణకు తెలుసు ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని.
మనం బయటోళ్ళ మాటలు వింటుంటాం. వాళ్ళు గొడవలు క్రియేట్ చేయడానికి క్రియేట్ చేస్తుంటారు. ఇలాంటి వాళ్ళు ఉంటారు మీకు తెలుసు ఎవరికైనా భర్త భార్యలు గొడవ క్రియేట్ చేయడానికి చాలా మంది తిరుగుతుంటాయి దుష్టశక్తులు. భర్త ఎలాంటి క్యారెక్టరో మీకు తెలియదు. ఎందుకు? మీ భర్త హృదయంలో మీరు లేరు కాబట్టి. మీ భర్త హృదయంలో ఎవరున్నారు? కృష్ణ ఉన్నారు. కృష్ణ అన్ని చూస్తారు. మీ భర్త ఎలాంటోడో, మీ భార్య ఎలాంటోలో. ఇవన్నీ ఎవరు చెప్తారు? భగవంతుని నామం చెప్తుంది. చూడండి, భగవంతుని నామంలో ఇంత శక్తి ఉంది. HARE KRISHNA మంత్రం లేకుండా కుటుంబాన్ని మెయింటైన్ చేస్తానంటే ఎలా మెయింటైన్ చేస్తామమ్మా? It's very difficult. ఇన్ని కలియుగంలో భగవంతుని నామం చేయకుండా కుటుంబాన్ని మెయింటైన్ చేయడము చాలా కష్టము. ఓకే. ఎందుకు టైం ఇవ్వడం లేదంటే వాళ్ళకి జపం వినడం లే. ఒకవేళ నిజంగా జపం వింటే కుటుంబానికి ఎలా టైం ఇవ్వాలి కూడా జపమే చెప్తుందనమాట. నీ కుటుంబానికి కూడా టైం ఇవ్వరా నాయన అని జపమే చెప్పి ఆ జపం ఆ టైంని అరేంజ్మెంట్ చేస్తుందన్నమాట. చూడండి, మీకు లైఫ్లో ప్రతిది కూడా మీకు జపమే హెల్ప్ చేస్తుందన్నమాట. ప్రతి పాయింట్ కూడా మీరు ఎక్కడెక్కడ డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ ప్లేస్లో మీకు ఈ జపశక్తి వెళ్ళి మీ డౌట్స్ని క్లారిఫై చేస్తుందన్నమాట. మీ పక్కన ఎవరు ఉండరు మీకు ఆన్సర్లు ఇచ్చేవాళ్ళు. ఆ రోజు పొద్దున్న చేసే జపమే ఆ రోజులో వచ్చిన సమస్యల్ని, డౌట్స్ని ఈ పొద్దున్న జపశక్తి మీకు క్లారిఫై చేస్తుందన్నమాట. చాలామంది సమస్యలు వచ్చినప్పుడు, డౌట్స్ వచ్చినప్పుడు ఎవరు చెప్పేవాళ్ళు లేక ఏం చేయాలరా బాబు అనుకుంటాం. కానీ పొద్దున్న జపమాల అనేది మీకు ఆ క్షణంలో హెల్ప్ చేస్తుంది అనమాట. సో this is called చిత్ శక్తి. కృష్ణ రిలీజ్ చేస్తుంటారు అనమాట. తర్వాత mind relief, doubt clarification and supply by భగవంతుడి నామ. ఎప్పుడైతే డౌట్స్ క్లారిఫై అయిపోయిందో ఆయన డిప్రెషన్కి వెళ్ళడు. డిప్రెషన్ అంటే ఏంటి? Over thinking. Over thinking అంటే ఏంటి? ఎక్కువ ఓవర్ థింకింగ్ ఎందుకు వస్తుంది? ఆన్సర్లు దొరకలేదు అనుకోండి, ఓవర్ థింకింగ్. ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అంటే ఆన్సర్ దొరకట్లే. ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అన్నప్పుడు డిప్రెషన్కి వెళ్ళిపోతాడు. ఏం చేయాలి అనేది ఎవరు చెప్తారు? ఈ HARE KRISHNA మంత్రంలో చిత్ శక్తి చెప్తుంది అనమాట. తర్వాత 13 పాయింట్, చీటర్ ఐడెంటిఫికేషన్. మీకు ఒక వ్యక్తి మోసం చేయడానికి వస్తారు. <clears throat> మోసం, మీ కుటుంబాన్ని రోడ్డుపై నేర్చడానికి చాలా ప్లాన్లు చేస్తారు. దాన్ని చీటర్స్ అంటారు. అది కూడా కృష్ణ చెప్తారు. ఏ శక్తి ద్వారా జరుగుతుంది అది చెప్పండి?
చిత్
చిత్ శక్తి. వింటారా లేకపోతే HARE KRISHNA నో. అమ్మో, ఒక్క పర్సెంట్ ఎంత శక్తులు వస్తాయి, నా కుటుంబం, నా లైఫ్ అన్ని బాగుంటాయి అని చెప్పి నీట్గా జపం చేస్తాను అనమాట.